మన గురువులను మనం సన్మానించుకున్నట మన బాధ్యత. అలాంటి మన గురువులను ఈరోజు మనం వేదిక మీదకు పిలిచి సన్మానించుకుందాం. ముందుగా మనకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మనకు మన బడి పెద్ద దిక్కుగా ఉన్న మన ప్రధానోపాధ్యాయులు శ్రీ థామస్ రెడ్డి గారిని వేదిక మీదకు చప్పట్లతో ఆహ్వానిస్తున్నాం. నూతనముగా వచ్చిన నాలుగవ తరగతి క్లాస్ టీచర్ అయిన శ్రీ వి రజనీకాంత్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. పని చేయుచున్న ఒకటవ తరగతి క్లాస్ టీచర్ గారు అయిన శ్రీమతి హిమజ్యోతి గారిని సాధారణంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాలకు నూతనముగా వచ్చిన మరొక ఉపాధ్యాయులు మూడవ తరగతి క్లాస్ టీచర్ అయిన శ్రీ ఆర్ రాజశేఖర్ మాస్టారు గారిని వేదిక మీదకు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. టీచర్ శ్రీమతి కృష్ణమ్మ గారిని వేదిక మీదకు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ హ్యాపీ టీచర్స్ డే నడిపించగలరు.
Good afternoon children. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాం? టీచర్స్ డే, గురు పూజోత్సవం. తెలుగు గురు పూజోత్సవం అంటే మనకి చదువు చెబుతున్న గురువులని సత్కరించుకోవాలి. ఇది ఈ గురు పూజోత్సవం మన తొలి ఉపరాష్ట్రపతి అయిన, రెండవ రాష్ట్రపతి అయిన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జన్మదినం అయిన ఈరోజు టీచర్స్ డేగా జరుపుకున్నాం. ఇది ఎలా మొదలైందంటే పంతొమ్మిది వందల అరవై రెండులో ఈయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఈయన దగ్గర చదువు నేర్చుకున్న విద్యార్థులు రాష్ట్రపతిగా ఎన్నికైన సందర్భంగా ఆయన దగ్గరకు వచ్చి, గురువు గారు మీరు మమ్మల్ని ఎంతో ప్రయోజకులు చేశారు, మీరు ఈరోజు రాష్ట్రపతి స్థానంలో ఉన్నారు, మీరు మా గురువు గారు కాబట్టి మీ జన్మదినం జరుపుకోవడానికి మాకు ఒక అవకాశం ఇవ్వమని, దానికి మీరు హాజరు కావాలని ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను వ్యక్తిగతంగా వచ్చేదానికన్నా నేను ఒక గురువుని, రాష్ట్రపతిని ముఖ్యం కాదు, ప్రథమంగా నేను ఒక గురువుని కాబట్టి నాకు గురుస్థానమే ప్రముఖమైన దాన్ని చెబుతూ, అలా నా వ్యక్తిగతంగా జన్మదినం కాకుండా ఈరోజు నా జన్మదినం సందర్భంగా గురు పూజోత్సవం అంటే టీచర్స్ డే జరుపుకోండి అని ఆయన చెప్పడం వల్ల ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఐదు ఆయన జన్మదినం నుంచి మనము గురు పూజోత్సవం అంటే టీచర్స్ డే జరుపుకుంటున్నాం.
మొత్తం వీడియో నా ఫోన్లో పెట్టు.
ఈయన ముఖ్యంగా ఏంటంటే ఈయన మన తెలుగువారు. భారతదేశంలో గురు పూజోత్సవం జరుపుకునే ఎవరు ఎవరి పేరు మీద అయితే మనం జరుపుకున్నాం ఆయన మన తెలుగువారు. ఆయన తిరుపతి జిల్లా, అప్పట్లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు తిరుపతి దగ్గర వీళ్ళది సొంతూరు నెల్లూరు దగ్గరలో ఉన్న సర్వేపల్లి అనే గ్రామం. ఈయన విద్యాభ్యాసం అంతా తిరుపతిలోనే జరిగింది. ఈయన ఈయన తిరుత్తరణి అనే ఊరికి ఊరిలో ఈయన విద్యాభ్యాసం అంతా జరిగింది. మన తెలుగువారే ఆయన. తర్వాత వీళ్ళు మద్రాసు రాష్ట్రానికి వెళ్ళి అక్కడ పాఠశాల విద్య అయిపోయిన తర్వాత కళాశాల విద్య ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో పూర్తి చేసుకొని ఒక ప్రొఫెసర్గా అంటే అధ్యాపకుడిగా ఉద్యోగం చేస్తూ ఆ స్థాయికి చేరాడు. కాబట్టి ఆయన ప్రథమంగా ఏ స్థానం అయితే వచ్చిందో గురువుగా చేరాడు. కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మనం గురు పూజోత్సవం సెప్టెంబర్ ఐదు ఆయన జన్మదినంగా జరుపుకుంటున్నాం. అర్థమైందా? జరుపుకుందాం.
ఆ, ప్రధానోపాధ్యాయుల వారికి నాతోటి శుభాకాంక్షలు. ఇప్పుడు మన ప్రధానోపాధ్యాయులు మీకు అంద వివరించారు ఎందుకు ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మనకి తెలుసు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం, గురు పూజోత్సవంగా. మరి ఒక వ్యక్తి ఈ యొక్క పుట్టినరోజుని ఒక ఉపాధ్యాయ దినోత్సవంగా దేశమంతా కూడా జరుపుకోవటం అంటే చాలా గొప్ప విషయం. అది గురువులుగా మా అందరికీ కూడా చాలా గర్వకారణం. పిల్లలైన మీకు తల్లిదండ్రుల తర్వాత గురువు గురువులదే ఉత్తమమైనటువంటి స్థానం. గురువుకి అంత గొప్ప గుర్తింపు ఉంది సమాజంలో. మీ తల్లిదండ్రుల తర్వాత మాకు కూడా అంత గొప్ప స్థానాన్ని రావడానికి అట్లాంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయులందరికీ కూడా ఎంతో గొప్ప పేరు వచ్చేలాగా ఉపాధ్యాయ వృత్తి అంటే ఇలానే ఉండాలి అని ఆయన చేసి చూపించారు.
మీరు గమనించవలసింది, మనకి వేరే ఆస్తులు ఏమీ అవసరం లేదు, చదువు ఉంటే చాలు. చదివే మనకు అన్నీ ఇస్తుంది. ఇప్పుడు మనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి మనకి సమకూర్చుతుంది ప్రభుత్వం. మేము చదువుకునేటప్పుడు కూడా ఇన్ని సౌకర్యాలు లేవు. ఇప్పుడు మీకు ప్రతి ఒక్కటి ఉన్నది. మంచి తరగతి గదులు ఉన్నాయి, చక్కగా సమయానికి పాఠ్య పుస్తకాలు వస్తున్నాయి, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, చక్కగా బోధిస్తారు. చక్కగా పాఠశాలకు వచ్చి గురువులు ఏమి బోధిస్తున్నారు, ఏం చెప్తున్నారు, దానిని నేర్చుకోవడమే. చక్కగా వినగలిగిన వాళ్ళు ఎవరైతే వినేటటువంటి సామర్థ్యం ఉంటుందో జీవితంలో ఒకే ఒక్క విషయాన్ని బాగా నేర్చుకోండి. మీరు వినటం నేర్చుకోండి, వినాలి. వినటం నేర్చుకున్నామంటే మనకు అన్నీ వస్తాయి. గురువులు చెప్పేది వినాలి, తల్లిదండ్రులు చెప్పేది వినాలి, పెద్దలు చెప్పేది వినాలి, ఎదుటివారు మాట్లాడేది వినాలి. విని ఆయన కూడా చాలా పేదరికంలోనే పుట్టాడు. పట్టుదలగా చదువుకున్నాడు. చదువుకొని ఎన్నో గౌరవాలు పొందాడు, ఎన్నో డాక్టరేట్స్ వచ్చినాయి ఆయనకి, ఎన్నో విశ్వవిద్యాలయాలు ఆయనకి ఎన్నో బిరుదులు ఇచ్చినాయి. మనము రాష్ట్రపతిగా కూడా మనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన చదువు ద్వారానే సాధించాడు. చదువు ఒక్కటే జీవితంలో విద్యార్థులైనటువంటి మీకు ఉన్నత స్థానంలో కూర్చోబెడుతుంది. మీరు చేయవలసిందల్లా కూడా గురువులు ఏం చెప్తున్నారు, పాఠశాలకు మనం వచ్చాం, వాళ్ళు ఏం చెప్తున్నారు అది వినాలి, నేర్చుకోవాలి. ఆయన కూడా చదువు అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నగారైతే నీకు చదువు ఏమి వద్దు, నువ్వు కూడా ఒక పూజారిగా ఉండిపో, గుడి పూజారిగా ఉండిపో, నేను నిన్ను చదివించలేను, కష్టం అన్నారు. కానీ ఆయన చదువు మీద ఉన్నటువంటి ఇష్టంతో స్కాలర్షిప్ తెచ్చుకొని మరి స్కాలర్షిప్ తోటే తన విద్యాభ్యాసాన్ని అంతా కూడా పూర్తి చేశాడు. ఎలా వచ్చింది ఆ స్కాలర్షిప్? ఎలా వచ్చింది? మంచి చదువు చదువుకున్నాడు, అందరికన్నా ముందు వరుసలో ఉన్నాడు. అతని ప్రతిభని గుర్తించి ఆయనకి స్కాలర్షిప్ ఇస్తే ఉచితంగానే చదువుకున్నాడు. ఉచితంగానే చదువుకుని తన యొక్క ఇరవయో ఏటనే అతను ప్రొఫెసర్గా ఎదిగాడంటే చదువు పట్ల తనకి ఎంత ఆసక్తి ఉందో గమనించండి. ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఎదగటం అంటే చిన్న విషయం కాదు. చదువు ద్వారానే ఇవన్నీ కూడా అతనికి సాధ్యమయ్యాయి. మీరు తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ సమయం గడిపేది మా దగ్గరే. మీరు పాఠశాలలోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం నేర్చుకున్నాం, ఏం చెప్తున్నారు, మనం ఎలా ఉండాలి? చెప్పాను కదా, వినడం నేర్చుకోండి, క్రమశిక్షణ ఒకటి ఉండాలి. ఈ రెండు విషయాల్లో ఉన్నవాళ్ళు జీవితంలో చక్కగా పైకి వస్తారు. మన ముందు ఉన్న వాళ్ళందరినీ మనం ఆదర్శంగా తీసుకొని గురువులు చెప్పేదంతా కూడా జాగ్రత్తగా వింటూ ప్రతి విషయాన్ని బాగా నేర్చుకోండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారు, ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ తెలుసు. మీరు కూడా ఆ కష్టం పడాలా? ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఈరోజు మీకు అందుబాటులో ఉన్నాయి. ప్రతి విషయం కూడా తెలుసుకోగలుగుతున్నారు, అన్నీ ఉన్నాయి. మంచి చదువు చదువుకోండి, మంచిగా ఉండండి, మంచిగా చదువుకోండి. చదువు మీకు అన్నీ సమకూరుస్తుంది. చదువు మీద దృష్టి పెట్టండి, మీ తల్లిదండ్రులు చెప్పేది వినండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి, వాళ్ళకి ఎదురు తిరగద్దు, వాళ్ళు చెప్పిన మాట పెడచెవిన అస్సలు పెట్టవద్దు. తల్లిదండ్రులు మీకు చెప్తున్నారు అంటే ఒక మాట ఖచ్చితంగా మీరు పాటించాలి. మీ అమ్మా నాన్న ఎప్పుడు కూడా మీ మంచి కోరేవాళ్ళు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, ఉపాధ్యాయులు చెప్పిన మాట వినండి, చక్కగా చదువుకొని చదువు ద్వారా మీరు ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.